నమస్కారం, నా పేరు తరణి. DY news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
శ్రీ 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 సీతారామ లక్ష్మణ హనుమంత సమేతంగా విగ్రహ ప్రతిష్ట. అన్నమయ్య జిల్లా chitvel మండలం గాజుల వీధిలో నూతనంగా స్థాపించబడిన దేవాలయం నందు శ్రీరామనవమి సందర్భంగా శ్రీ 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 సీతారామలక్ష్మణ హనుమంత సమేతంగా నూతన విగ్రహ ప్రతిష్టకు కుంభాభిషేకం మహోత్సవం అత్యంత ఘనంగా నిన్నటి దినమున శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ శ్రీ చంద్రశేఖర్ సరస్వతి మహాస్వామి ఆశీస్సులతో శ్రీ వెంకట సత్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో ఈ యొక్క విగ్రహ ప్రతిష్ట ప్రతిష్ఠించబడిందని ఆలయంలో విశేష విద్యుత్ అలంకరణతో వివిధ పూజలు నిర్వహించి గంగా నది నుంచి సరస్వతి, కావేరి వివిధ నదుల నుంచి సేకరించిన గంగాజలం ఆ శ్రీరామచంద్రుని శుద్ధి స్నానం సీతారామ లక్ష్మణ స్వామి వారిని శుద్ధి చేస్తూ పూజలు నిర్వహించారు. అలాగే కలిశాలతో గంగాజలం నింపి జై శ్రీరామ్ అనే నినాదంతో శైవ సాకే త్వేయ స్మార్త వైష్ణవ వైదిక పద్ధతుల ప్రకారం గత 3 రోజుల నుండి విగ్రహములు పూజలు చేస్తూ విగ్రహ ప్రతిష్ఠ చేయటం జరిగింది. విగ్రహ కార్యక్రమంలో ప్రముఖ వేద పండితులచే హోమము స్వామివారిచే ప్రతిష్ఠించబడింది. ఈ కార్యక్రమానికి భక్తులు వందలాది మందిగా విగ్రహ ప్రతిష్టలో పాల్గొనటం అయిందని తెలియజేశారు.
అందరినీ కూడా ఆవాహన చేసి గంగా, యమున, సరస్వతి, కావేరి, నర్మదా, తుంగభద్ర ఇత్యాదులు దేవతలందరినీ కూడా ఆయా తీర్థంలో ఆవాహన చేసి ఆ తీర్థాన్ని స్వామివారి యొక్క బింబ శుద్ధి కోసరం ఆ యొక్క మహాస్నపనం అనేటువంటి ఆ స్నపన కైంకర్యాన్ని ఇప్పుడు నిర్వహించబోతున్నాం. చూసుకోండి, మేము మీ దగ్గరకు వచ్చి అన్ని తీసుకున్నాం. దేవతలు కదా, ఆ స్వామి ఇక్కడ పుట్టారు అని ఎలా తెలుస్తుంది అంటే రామాయణంలో ఒక విశేషమైనటువంటి శరణాగతి చేసేటువంటి ఒక ఘట్టం వస్తుంది.
రావణాసురుడి యొక్క తమ్ముడైనటువంటి విభీషణుడు వస్తాడు. వచ్చి, రామా, మా అన్నగారు చేసేటువంటి కూడా అన్ని అధర్మమైనటువంటి పనులు, అందుకోసం మేమందరం కూడా మీ దగ్గరికి వచ్చామని చెప్పేసి ఒక నలుగురు భటులతో ఆయన వచ్చేస్తాడు రామచంద్రమూర్తి దగ్గర. వచ్చిన యుద్ధం కొంత సమయంలో రాబోతుంది. ఆ సమయం ముందు కూడా విభీషణుడు వస్తే శరణాగతి అని ఆ రామచంద్రమూర్తి పాదాలు పట్టుకుంటే సరే అని పిలుచుకుంటాడు, చేర్చుకున్నాడు. సుగ్రీవుడు ఒకలాగా ముఖమంతా మారిపోతుంది. సుగ్రీవ, నీ వానరులంతా కూడా కలుసుకొని సీతమ్మవారు ఎక్కడ ఉందని వెతకమన్నానా? నాకు శక్తి లేదనుకున్నావా? నీ వల్లనే రావణాసురుడిని సంహరించగలుగుతానని అనుకుంటున్నావా? నువ్వు ఉన్నా లేకపోయినా నా నఖం మాత్రం. స్వామివారి మహాశ్రమణం యొక్క ఆయా దేవతలందరినీ కూడా ఆవాహన చేస్తూ ఉన్నారు. మీరు నిదానంగా స్వామివారిని యొక్క మూర్తి శుద్ధి కోసరం నదీ జలాలందరినీ కూడా ఆవాహన చేస్తాం మేము. తేనె అభిషేకానికి మీరు ఏమైనా తెచ్చి ఉంటే టెంకాయలు అన్ని.
స్వామివారికి మహాస్నపనము అనేటువంటి కార్యక్రమం జరగబోతున్నది. ఈ మహాస్నపనం నదులలో 64 నదులు జీవనదులుగా ప్రవేశిస్తున్నాయి. ఆ తీర్థాన్ని స్వామివారికి అభిషేకం చేస్తారు. అంటే నర్మద, సింధు, కావేరి ఇటువంటి నదులు ఆయా కలశాల్లో ఆవాహన చేసి పాలు బిడ్డకుడు కాళ్లతో తొక్కుతాడు. తరువాత అతని యొక్క చెమట ఆ యొక్క రాళ్లపైన పడి ఉంటుంది. తరువాత తారణ అంటే మనం ఈ భగవంతుని విషయాహన చేస్తారు. ఆవాహన చేయగానే ఆ దేవతా నదులు దానిలోకి ఆవాహన అయిపోతాయి, అంటే వచ్చేస్తాయి. తల్లి గర్భంలో పుట్టిన తర్వాత 11వ రోజు స్నానం చేయిస్తారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.